హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది మేము పద్దెనిమిది గంటల్లో కంప్లీట్ చేశాము. ఈ డిజైన్ చూశారు కదా, వింతగా ఉంది. జస్ట్ రెండు లైన్లు జరీ వేసిన తర్వాత జస్ట్ మీకు షుగర్ బీట్స్, నార్మల్ బీట్స్, ఆ ఫ్లవర్ అనేది ఒక షుగర్ బీట్ ఫ్లవర్, ఒకటి నార్మల్ బీట్స్తో ఫ్లవర్ లోడింగ్ అనేది చేసుకుంటూ నీట్గా ఈ వర్క్ అంతా చేసుకుంటూ వెళ్ళాము. చూసారు కదా, జర్కన్ స్టోన్స్ అంటించే స్టాండ్స్ అనేవి ఎక్కువ పెట్టాము. అదే అన్నమాట అట్రాక్టివ్ అనేది, ఇంకేం లేదు ఈ వర్క్లో. కానీ ఎంత తీసుకున్నాము ప్రైస్ అనేది కూడా పూర్తిగా చెప్తాను. దానికన్నా ముందు ఈ చూశారు కదా, ఈ బార్డర్ వదిలేసి పైన మార్కింగ్ చేసుకున్నాం. చేసుకుని ఇదంతా నెక్ అనేది ఒక క్లమ్జీ వర్క్ అనేది చేసామన్నమాట. ఓకేనా, ఇక్కడ దాకా ఓకే. బుటీస్ అనేవి కూడా నిండుగా వేసాం. కానీ హ్యాండ్ సేమ్ అనేది ఇక్కడ చూడండి, ఈ గ్యాప్ అనేది పెట్టాలి కంపల్సరీగా. ఒక ఒక పక్క అంతా రెండు హ్యాండ్స్ అనేవి వేసాం. ఇక్కడ ఈ బుటీ చూడండి, జస్ట్ షుగర్ బీట్స్తో కుట్టి ఈ రెండు లైన్స్ అనేవి లాగడం జరిగింది, అంతే, ఇంకేం రాలేదు. అర్థమైంది కదా. ఈ రెండు లైన్స్ జరి వేసేసి ఆ ప్రింట్ వేసుకుంటూ ఆ వర్క్ అంతా చేసాం. కానీ ఇక్కడ మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకవైపు బార్డర్ కిందకి మార్కింగ్ చేసుకుని చక్కగా ఈ వర్క్ అంతా చేయడం జరిగింది. ఇంకోవైపు బార్డర్ వచ్చింది చూసారా, అక్కడ రెండు హ్యాండ్స్ వేసాం. ఆ రెండు హ్యాండ్స్ వేసే పద్ధతి ఎక్కడ ఏంటి అనేది చూ పూర్తిగా చూపిస్తాను. ఆ హ్యాండ్స్ కూడా చాలా నిండుగా చాలా చాలా హెవీగా వచ్చాయి, కానీ తక్కువ టైంలో అయిపోయాయి. కానీ ఇది ఎంత తీసుకున్నానో పూర్తిగా చెప్తాను, ఇప్పుడు చూడండి. చూడండి, ఇది హ్యాండ్ అన్నమాట. జర్దోసి చూసారా, ఒక స్టోన్ అంటించేసి జర్దోసి అనేది కుట్టడం జరిగింది. షుగర్ బీట్ అనేది ముందు పెట్టడం జరిగింది. లైన్స్ లాగా వచ్చాయి చూసారా. ఈ బార్డర్ పికాక్ ఉంది, ఈ పికాక్ మీద సెంటర్లో వచ్చేసింది. ఈ డిజైన్తో సంబంధం లేదు ఇక, అర్థమైంది కదా. ఈ డిజైన్తో ఏం సంబంధం లేకుండా, హైలైట్ లేకుండా ఇలా అనేది ఒక లైన్ మధ్యలో వేసాం. పైన కింద బార్డర్కి ఒక్కొక్క లైన్ అనేది వేసామన్నమాట. చూసారా, ఈ లైన్స్ అనేది ఒక స్టోన్ అంటించేసాం గమ్ముతో. ఈ జర్దోసి వేయడం జరిగింది. ఇక్కడ షుగర్ బీట్స్తో చమ్కీలు పెట్టేసాం అలా మధ్య మధ్యలో, ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా. కానీ ఈ వర్క్ అంతా చూసారు కదా ఎలా వచ్చింది. ఈ పికాక్ అనేది సంబంధం లేదు. ఇక్కడ ఈ లైన్ చూడండి, ఒకటి ఇలా లైన్స్ అనేది రెండు ఇలా పైన నుంచి కింద దాకా ఒకే సైజులో మనకి ఏదైతే గ్యాప్ వచ్చిందో బార్డర్లో ఆ గ్యాప్లోనే ఇవన్నీ వేసేసి కింద జరీ లైన్ అనేది వేసాం, రెండు లైన్స్ అనేవి. అంతే, ఇదంతా ఇలాగే హైలైట్ చేయడం జరిగింది. ఒకవైపు రెండు హ్యాండ్స్ వేసామన్నమాట. అదే మీకు చెప్పడానికి నేను ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఎంత ప్రైస్ తీసుకోవచ్చు, ఎంత అవుతుంది అని.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇది కూడా పూర్తిగా చెప్పేస్తాను ఈ డిజైన్ గురించి. ఇది వచ్చేటప్పటికి మూడు వేలు తీసుకుందాం మేము. మూడు వేల్లో పద్దెనిమిది గంటల్లో వర్క్ అయిపోయింది. చూసుకోండి, పద్దెనిమిది గంటల్లో వర్క్ అనేది కంప్లీట్ చేశాము. మూడు వేలు ప్రైస్ అనేది తీసుకోవడం జరిగింది. అంత ఈజీ my dear friends, మొత్తం ఏం లేదు దీంట్లో. చూసారు కదా, షుగర్ బీడ్స్ పూసలు మాత్రమే ఉన్నాయి. ఇదంతా ఇది ఫ్రంట్ అన్నమాట. పూర్తిగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు కంపల్సరీగా. మీరు మగ్గం వర్క్ అనేది చాలా చాలా ఈజీ స్టైల్లో చాలా ఈజీగా పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే మీరు చక్కగా చివర్లో ఉన్న వీడియో అనేది కంప్లీట్గా చూడండి. మీరు మగ్గం వర్క్ హై క్వాలిటీ ముంబై సూదులు కావాలన్నా ప్రతీది కూడా మీకు మెటీరియల్కి సంబంధించి ఏదైనా కూడా మీకు మెటీరియల్ కావాలన్నా కూడా డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో అనేది చూడండి, పూర్తిగా చెప్పడం జరుగుతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి యూజ్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ ఫోర్ కే క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న త్రీ ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్ చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి.
పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.